మిర్చి బోర్డు ఏర్పాటు చేసి మిర్చి కింటాకు ఇరవై ఐదు వేల రూపాయలు మద్దతు ధర ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిపిఐ, సిపిఎం, బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఖమ్మం కలక్టరేట్ ముట్టడి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి నిరసించాలని నినాదాలు చేశారు. రైతులకు కనీసం పెట్టుబడులు కూడా రావడం లేదన్నారు. గడిచిన రెండు నెలల్లో ఒక్క ఖమ్మం జిల్లాలోనే నలుగురు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారన్నారు. ఆత్మహత్యలు చేసుకున్న మిర్చి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
మిర్చి పంట ఆహార పంటల జాబితాలు, మిర్చి పంట ఆహార పంటల జాబితాలు, మిర్చి పంట కనీస మద్దతు ధర, మిర్చి పంట కనీస మద్దతు ధర, మిర్చి పంట కనీస మద్దతు ధర చట్టం, మిర్చి పంట కనీస మద్దతు ధర చట్టం, మిర్చి పంట కనీస మద్దతు ధర చట్టం, మిర్చి పంట కనీస మద్దతు ధర చట్టం వర్ధిల్లాలి. ఐక్యపక్షాల రైతు వేదిక.
ఖమ్మంలో మిర్చి బోర్డు, ఖమ్మంలో మిర్చి బోర్డు, ఖమ్మంలో మిర్చి బోర్డు, ఖమ్మంలో మిర్చి బోర్డు ఆదుకోవాలి మిర్చి రైతుల్ని. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిర్చి రైతుల్ని.
క్వింటా మిర్చికి ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు ధర. నాపేడు మార్కెట్ ద్వారా మిర్చి కొనుగోలు, నాపేడు మార్కెట్ ద్వారా మిర్చి కొనుగోలు. మిర్చి పంట ఆహార పంటల జాబితాలు, మిర్చి పంట ఆహార పంటల జాబితాలు, మిర్చి పంట కనీస మద్దతు ధర, మిర్చి పంట కనీస మద్దతు ధర, మిర్చి పంట కనీస మద్దతు ధర చట్టం, మిర్చి పంట కనీస మద్దతు ధర చట్టం, మిర్చి పంట కనీస మద్దతు ధర చట్టం, మిర్చి పంట కనీస మద్దతు ధర చట్టం వర్ధిల్లాలి. ఐక్యపక్షాల రైతు వేదిక.
ఖమ్మంలో మిర్చి బోర్డు, ఖమ్మంలో మిర్చి బోర్డు, ఖమ్మంలో మిర్చి బోర్డు, ఖమ్మంలో మిర్చి బోర్డు ఆదుకోవాలి మిర్చి రైతుల్ని. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిర్చి రైతుల్ని.
క్వింటా మిర్చికి ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు ధర. నాపేడు మార్కెట్ ద్వారా మిర్చి కొనుగోలు, నాపేడు మార్కెట్ ద్వారా మిర్చి కొనుగోలు.
దేశంలోనే అత్యధికంగా మిర్చి ఉత్పత్తి చేసేటువంటి రాష్ట్రాల్లో రెండవ స్థానంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈ సంవత్సరం నాలుగు లక్షల ఎకరాల్లో సుమారు ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మిర్చి ధర సగానికి సగం పడిపోయి ఇవాళ గతంలో పత్తి రైతులు ఎట్లా ఆత్మహత్యలు చేసుకుంటారో మిర్చి రైతులు అలా ఆత్మహత్యలు చేసుకుంటున్న దుస్థితి వచ్చింది. దీని పట్ల కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మిర్చి రైతులకు న్యాయం చేసే దాంట్లో పూర్తిగా నిర్లక్ష్యాన్ని వహిస్తున్నటువంటి పరిస్థితి కనపడతాం. ఇవాళ మిర్చి బోర్డుని ఏర్పాటు చేసి ఇవాళ రైతులకి ఇరవై ఐదు వేల రూపాయల కనీస మద్దతు ధరని మిర్చి రైతులకు చెల్లిస్తేనే న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది. కానీ దీని మీద ఇవాళ అంతర్జాతీయంగా ఎగుమతులు లేవనేటువంటి పేరుతోటి మిర్చి రైతులకు అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ కనపడతాం. కానీ ఇవాళ ఒకవైపు రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని, రైతులను రాజు చేస్తామని చెప్పేసి మాటలు మాట్లాడుతూ ఉన్నారు పాలకులు. కానీ ఆచరణలోకి వచ్చేసరికి రైతులకి న్యాయం చేయడంలో మాత్రం ఏ మాత్రం కూడా శ్రద్ధ చూపినటువంటి పరిస్థితి. ఒకవైపు దేశంలో కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం రావాలని ఒకవైపు పెద్ద ఎత్తున రైతులు ఆందోళన చేస్తున్నారు. కానీ ఇవాళ రైతులకి, ముఖ్యంగా మిర్చి రైతులు తెలంగాణలో కూడా ఖమ్మం, అదేవిధంగా సూర్యాపేట, మహబూబాబాద్ ఈ జిల్లాలో ఎక్కువగా మిర్చి పండుతుంది. ఇవాళ మిర్చి రైతులు గతంలో ఇరవై ఐదు వేల రూపాయలు గత సంవత్సరం ఉందని ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ వేశారు. కానీ ఇవాళ మార్కెట్ తీసుకొస్తే పదకొండు వేలు పన్నెండు వేలకి హైయెస్ట్ గా పదమూడు వేలకి మించి కొననటువంటి దుస్థితి ఇవాళ ఖమ్మం మార్కెట్ పెద్ద మార్కెట్ ఇది. ఇవాళ ఇక్కడ రైతులకు, మిర్చి రైతులకు అన్యాయం జరుగుతుంది. ఇప్పటికీ అనేక సార్లు ఆందోళన చేసినా కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కనీసం ఆ రైతుల గురించి ఆలోచించే స్థితిలో లేరు. అందుకని ఇవాళ మిర్చి బోర్డు ఏర్పాటు చేస్తే ఈ మిర్చి బోర్డు ఏర్పాటు ద్వారా
మిర్చి రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద జిల్లా రైతు సంఘాల ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా కలెక్టరేట్ దగ్గర జరుగుతున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు సంఘాల నాయకులకు, కార్యకర్తలకు, వామపక్ష పార్టీ నాయకులకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రైతులకు క్వింటాకి ఇరవై ఐదు వేల రూపాయల మద్దతు ధర ఇవ్వాలని, రైతులు పండించిన మిర్చిని ఆహార ధాన్యాల కోటాలో చేర్చాలని, అలాగే నాఫెడ్, మార్క్ఫెడ్ ద్వారా ఈ యొక్క మిర్చిని కొనుగోలు చేయాలనేది, అలాగే పసుపుకి అట్లాగే పొగాకు ఏ విధంగా అయితే బోర్డు ఉందో మిర్చి కూడా ఒక బోర్డు ఏర్పాటు చేయాలని, ఇలాంటి డిమాండ్స్ తోని ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముందుగా ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి రైతు సంఘాల నాయకులకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక రకమైనటువంటి వివక్షత, మిర్చి రైతుల్ని అంగట్లో సరుకులాగా వారు పండించిన పంటకి గ్యారంటీ లేకుండా ఈ రోజు ఏదైతే మద్దతు ధర ప్రకటించారో పత్తికి గాని ఇతర వస్తువులకు, మిర్చి మన పొగాకు గాని వీటన్నిటికీ అదే విధంగా మిర్చికి కూడా మద్దతు ధర ప్రకటించాలని ఈ రోజు మీ అందరం డిమాండ్ చేస్తున్నాం. కేంద్రం గాని రాష్ట్ర ప్రభుత్వం గాని ఈ యొక్క మిర్చి రైతుల పట్ల కనీసం కనికరం లేకుండా మార్కెట్లో వ్యాపారస్తులకి రైతుల్ని అప్పచెప్పడం జరిగింది. వ్యాపారస్తులు ఇవాళ వాళ్ళకి నచ్చిన విధంగా రైతుల దగ్గర ఉన్నటువంటి సరుకుని కొనుగోలు చేయడం జరుగుతా ఉంది. గతంలో ఇరవై ఐదు వేల రూపాయలు ఉన్నటువంటి మిర్చి క్వింటాల్ ధర ఈ రోజు పదకొండు వేలు, పన్నెండు వేలు. మొన్న కేంద్ర ప్రభుత్వం సిగ్గు లేకుండా మేము పదకొండు వేల ఏడు వందల రూపాయల మద్దతు ధర ఇస్తున్నామని ప్రకటించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడిగితే మార్కెట్ లో ఆల్రెడీ పన్నెండు వేల రూపాయలు, పదకొండు వేల రూపాయలు కొంటూ ఉంటే కేంద్రం మద్దతు ధర పదకొండు వేల రూపాయలు అని చెప్తుంది సిగ్గు లేకుండా. కాబట్టి రైతులు పండించేటి పంటకి గిట్టుబాటు ధర, రైతు పెట్టుబడి ఎంత అవుతుంది, రైతు మార్కెట్కి తీసుకురావటం వల్ల రైతుకు అయ్యేటువంటి ఖర్చును బేరీజ్ చేసుకొని ఈ యొక్క క్వింటాలకు మద్దతు ధర ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మిర్చి రైతు అన్ని ఇతర రైతుల కంటే కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ప్రత్యేకించి ఖమ్మం జిల్లా కానీ, వరంగల్ జిల్లా కానీ, నల్గొండ జిల్లా కానీ ఇక్కడ వ్యవసాయాన్ని సాగు చేసే, మిర్చి సాగు చేసే రైతులలో ఎక్కువగా ఉన్నటువంటి వర్గాలు, ఎస్టీ వర్గాలు, బీసీ వర్గాలు, ఏదైతే అణగారిన వర్గాలు ఉన్నాయో ఎక్కువ మంది ఆ యొక్క వర్గాల నుంచే ఉన్నారు. చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే అనేక మంది ఈ జిల్లాలో నలుగురు రైతులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. పెట్టుబడి సాయం అందక, వాళ్ళకి సకాలంలో విత్తనాలు దొరక్క, సకాలంలో నీరు రాక రకరకాల ఇబ్బందులతో ఇవాళ రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఇమీడియట్ గా మిర్చి రైతులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఒక కమిటీ వేయాలని, వాళ్ళకి గిట్టుబాటు ధర ఇవ్వాలని, రైతులని గత ఇతర వాణిజ్య పంటలు ఏ విధంగా ఆదుకుంటున్నారో ఈ యొక్క రైతులకు కూడా, మిర్చి రైతులకు కూడా మద్దతు ధర ప్రకటించి మార్కెట్, నాఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని, అదేవిధంగా వీరికి ఒక బోర్డు ఏర్పాటు చేయాలని, పసుపు బోర్డు ఏ విధంగా, మన పొగాకు బోర్డు ఏ విధంగా ఏర్పాటు చేశారో ఆ విధంగా మిర్చి రైతులకు కూడా.
వేల రూపాయలు కనీస మద్దతు ధరని ప్రకటించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజు వామపక్షాలు అట్లాగే టిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతా ఉంది. రైతు సంఘాలు ప్రధానమైనటువంటి పాత్ర నిర్వహిస్తా ఉన్నాయి. ఇవాళ మిర్చి రైతు చాలా తీవ్రమైనటువంటి కష్టాలలో ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పట్టించుకోవడం లేదు. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిసి జోక్యం చేసుకొని రైతుకి కనీస మద్దతు ధర ఇచ్చేదాకా తగిన కృషి చేయాలి, ఆ ఆలోచన చేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఆరుగాలం కష్టపడి మిర్చి మార్కెట్లోకి తీసుకొచ్చిన తర్వాత రెండు సంవత్సరాల క్రితం ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇరవై ఐదు వేల రూపాయలు కొనుగోలు చేసినటువంటి మిర్చి ఇప్పుడు పదకొండు వేల నుంచి పదమూడు వేలకు మాత్రమే కొంటామని చెప్పేసి చెప్తా ఉన్నారు. భారతదేశంలోనే ఇవాళ అతి ఎక్కువ నాణ్యత కలిగినటువంటి మిర్చిగా ఉన్నటువంటి తేజ ఆరుమూరు రకాలు ఈ ప్రాంతంలో పండుతా ఉన్నాయి. ధర ఎప్పుడూ కూడా వీటికి ఎక్కువ ఉంటా ఉంది. పక్కనే ఉన్నటువంటి రాష్ట్రాలలో ఇతర రకాల మిర్చీలు కొనుగోలు చేయడానికి ప్రభుత్వాలు సిద్ధపడతా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈ రకమైనటువంటి ఆలోచన చేయడంలో వెనకబడతా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ పట్ల వివక్షత చూపిస్తా ఉంది. మోడీ గారు ఇక్కడ ఉన్నటువంటి మిర్చికి అంతర్జాతీయ మార్కెట్ ని అనుసంధానం చేసి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఏమాత్రము శ్రద్ధ చూపించడం లేదు. దీని ఫలితంగా రోజు రోజుకి కుదేలవుతా ఉంది. అసలే తామర పురుగు, ఎర్రనల్లి, ఏరుకు ఏరుకుళ్ళుడు తెగుళ్ళు ఇట్లాంటివన్నీ వస్తే వాటన్నిటిని ఎదుర్కొని రెండు నుంచి రెండున్నర లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి నష్టపోయి పంట పండిన కొద్ది పంటని మార్కెట్కి తీసుకొని వచ్చి అమ్ముకుందామంటే అమ్మబోతే అడవి, కొనబోతే కురివి అనేటటువంటి సామెతలాగా ఇవాళ మిర్చి రైతుల పరిస్థితి ఉంది. అందుకనే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, అందరము కలిసి వెంటనే ప్రభుత్వాలు మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద జోక్యం చేసుకోవాలి. ప్రభుత్వంలో అట్లాంటి నిబంధనలు ఉన్నాయి.